Hello friends, welcome back to our channel. భారత వాయుసేనకు యుద్ధ విమానాలు డెలివరీ కావడంలో జాప్యంపై IAF అధిపతి air chief marshal AP Singh అసంతృప్తి వ్యక్తం చేశారు. సాంకేతికతను ఆలస్యం చేయడం అంటే దాన్ని తిరస్కరించడంతో సమానమని పేర్కొన్నారు. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ సంస్థ తేజస్ డెలివరీలను 2016లో ప్రారంభించగా ఇప్పటికీ ఇంకా మరో 40 విమానాలను తయారు చేయాల్సి ఉందన్నారు. అత్యాధునిక నిర్మాణ వ్యవస్థలను ఏర్పాటు చేసుకోవాలని ఏపీ సింగ్ అభిప్రాయపడ్డారు. దీంతో పాటు ప్రైవేటు రంగాన్ని కూడా బలోపేతం చేయాలన్నారు. ఆర్డర్లు కోల్పోతామనే భయం నిర్మాణ రంగ సంస్థలకు ఉండాలన్నారు. సుబ్రతో ముఖర్జీ ఓ సెమినార్లో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్ 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా ప్రపంచంలో గుర్తింపు పొందాలంటే వైమానిక రంగంలో అభివృద్ధి అత్యంత కీలకమని అభిప్రాయపడ్డారు. తయారీ సంస్థలు ఉత్పత్తి వేగం పెంచడానికి అత్యాధునిక వ్యవస్థలపై పెట్టుబడులు పెట్టాలి. వారి మానవ వనరుల నైపుణ్యాలకు మెరుగులు దిద్దాలి. వారు ఏం చేసైనా ఉత్పత్తిని పెంచాలి. తేజస్ను 2016లో ప్రారంభించాం. తొలి ఎయిర్ క్రాఫ్ట్ 2001లో గాల్లోకి ఎగిరింది. 2016 నుంచి ఇప్పటి వరకు తొలి 40 విమానాల డెలివరీ కూడా పూర్తి కాలేదు. ఇది దాని ఉత్పత్తి సామర్థ్యం. మేము ఏదో ఒకటి చేయాలి. మనకు మరికొంతమంది ప్రైవేటు రంగం వారు అవసరం ఉందనిపిస్తోంది. మనకు పోటీ అవసరం. ఆర్డర్లు పోతాయన్న భయం జనాలకు ఉండాలి. అప్పటి వరకు పరిస్థితులు మారవని అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కీలకమైన విన్యాసాన్ని నిర్వహించింది. 15 కిలోమీటర్ల ఎత్తుకు పైన ప్రయాణిస్తున్న చైనా గూఢచారి బెలూన్ లాంటి లక్ష్యాన్ని విజయవంతంగా కూల్చేసింది. ఈస్టర్న్ ఎయిర్ కమాండ్ ఈ ఎక్సర్సైజ్ను కొన్ని నెలల క్రితం నిర్వహించినట్టు తెలుస్తోంది. ఈ ఆపరేషన్లో రాఫెల్ ఫైటర్ జెట్స్ పాల్గొన్నాయి. ఇది పూర్తిగా కంట్రోల్డ్ ఆపరేషన్. ఈ ఆపరేషన్లో అత్యంత ఎత్తైన టార్గెట్లను ఛేదించే సామర్థ్యాన్ని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పరీక్షించింది. గతేడాది ప్రారంభంలో చైనాకు చెందిన ఓ గూఢచర్య బెలూన్ USA మీదుగా ప్రయాణించింది. అయితే ఆ సమయంలో అమెరికా కూల్చేసిన బెలూన్తో పోలిస్తే తాజాగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కూల్చేసిన టార్గెట్ చాలా చిన్నది. ఈ బెలూన్కి బరువును జోడించి విడుదల చేశారు. ఇది 55,000 అడుగులకు పైకి ఎత్తుకు చేరగానే క్షిపణిని ప్రయోగించి కూల్చేసినట్లు ఎయిర్ ఫోర్స్ వర్గాలు తెలిపాయి. 15 కిలోమీటర్ల ఎత్తుకు చేరుకోగానే బెలూన్ను న్యూట్రలైజ్ చేశారు. ఇది వాయు మార్గాన వచ్చే బెదిరింపుల్ని అడ్డుకునేందుకు వైమానిక దళం ఈ ఆపరేషన్ నిర్వహించింది. ఇలా చాలా ఎత్తులో చైనాకు చెందిన నిఘా బెలూన్లు ప్రయాణిస్తూ వివిధ దేశాలపై నిఘా కార్యక్రమాలు పెంచుతున్న నేపథ్యంలో ఈ ఎక్సర్సైజ్ జరిగింది. గతేడాది ప్రారంభంలో యుఎస్ మీదుగా చైనా స్పై బెలూన్ ప్రయాణించింది. చాలా రోజుల పాటు ఉత్తర అమెరికా వ్యాప్తంగా ఇది నిఘా కార్యకలాపాలను నిర్వహించింది. దీనిని F-22 fighter జెట్ల ద్వారా దక్షిణ కెరోలినా తీరంలో కూల్చేశారు. గతంలో భారతదేశంలో కూడా ఈ తరహా బెలూన్లు కనిపించినట్లు, అండమాన్ నికోబార్ దీవులపై ఇలాంటి బెలూన్లు సంచరించినట్లు వార్తలు వచ్చాయి. ఈ సందర్భంలో ఎలాంటి చర్యలు తీసుకున్నప్పటికీ 3-4 రోజుల తర్వాత బెలూన్ భారత గగనతలం నుంచి దూరంగా వెళ్లిపోయింది. నిపుణుల ప్రకారం ఈ బెలూన్లకు కొన్ని రకాల స్టీరింగ్ మెకానిజం అమర్చబడి ఉందని చెప్పారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.